శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ ను సందర్శించిన C M D of Rashtriya Ispat Nigam limited మేనేజింగ్ డైరెక్టర్ chairman Atul Bhatt. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో మంగళపాలెంలో ఉన్న శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ను ఈరోజు C M D of Rashtriya Ispat Nigam limited Visakhapatnam మేనేజింగ్ డైరెక్టర్ chairman Atul Bhatt ముందుగా శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ను, అనంతరం శ్రీ గురుదేవ హాస్పిటల్ను, శ్రీ విజయశ్రీ మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్ భవనంను సందర్శించడం జరిగింది. అనంతరం ట్రస్ట్ చైర్మన్ రాపర్తి జగదీష్ బాబు చేస్తున్న సేవల కోసం కొనియాడారు. అతుల్ భట్ నూతనంగా నిర్మిస్తున్న క్యాన్సర్ హాస్పిటల్ కోసం తమ వంతు సహాయం చేస్తామని అన్నారు. అతుల్ భట్తో పాటు వైజాగ్ ప్రొఫైల్స్ ఎండి సురేష్ బాబు, ఇమాంది శంకర్రావు, ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.